హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ Mahalakshmi. Welcome back to our channel thatismahalakshmi. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. రోజులానే ఈరోజు కూడా మరొక న్యాచురల్ వ్లాగ్ అనమాట. వ్లాగ్ అయితే చాలా న్యాచురల్గా ఉంటుందండి. ఇవాళ వ్లాగ్ ఏంటంటే, నేను ఆల్రెడీ నిన్నటి వీడియోలో షేర్ చేశాను. ఏమనంటే మంత్లీ క్లీనింగ్ పనులు పెట్టుకుందాం అనుకుంటున్నాను అని చెప్పేసి. ఇంకా ఈరోజు అదే వ్లాగ్ అనమాట. మార్నింగ్ టైంలో ఇంకా టిఫిన్ కూడా ఏమీ ప్రిపేర్ చేయాలి అని అనుకోలేదు, జావ తాగేద్దాము అని చెప్పేసి అనుకున్నా అనమాట. పాలు కానీ పెరుగు కానీ ఈ రెండింటిలో ఏదో ఒకటి వేసుకొని జావ తాగితే బాగుంటుంది. సమ్మర్ కాబట్టి పాలు కంటే కొంచెం మజ్జిగ వేసుకోనో లేదంటే పెరుగు వేసుకోనో తింటే బాగుంటుంది. కానీ టైంకి ఇంట్లో పెరుగు లేదు. పాలు నిన్నట వీడియోలో చూసారు కదా, పాలు తోడేస్తాను అని చెప్పాను, కానీ తోడేయటానికి పెరుగు లేదండి. అందుకని చెప్పేసి తోడేయలేదనమాట. ఇంకా పాలు అలాగే ఉన్నాయి. ఇంకా నేనేం చేశానంటే, ఎలాగూ మజ్జిగ లేవు కదా అని చెప్పేసి మళ్ళీ పాలు వేడి చేసి జావలో పాలే కలుపుకొని తాగేద్దాంలే అని చెప్పేసి పాలు కూడా బయట పెట్టాను. అయితే పాలు కొంచెం మందంగా ఉంటాయండి, ఎక్కువసేపు ఆకలేదనమాట. ఇలా ఎప్పుడైనా కొంచెం పని ఎక్కువ ఉంది ఇంట్లో, క్లీనింగ్ పనులు పెట్టుకున్నాను అనుకున్నప్పుడు మార్నింగ్ టైంలో కొంచెం టిఫిన్ ఎక్కువ తినడం కానీ, లేదంటే కొంచెం ఎక్కువసేపు ఆకలి లేకుండా ఉండే ఫుడ్ ఏదైనా ఉంటే అది తింటానన్నమాట. ఎందుకంటే మధ్యాహ్నం వంట లేట్ అయినా సరే ఈ పనులన్నీ చేసుకుంటే ఒక్కోసారి వంట లేట్ అయ్యింది కదండి, అట్లా లేట్ అయినా సరే ఆకలి అవ్వకుండా ఉంటుంది అని చెప్పేసి నేను అట్లా చేస్తూ ఉంటాను. ఉప్మా ఏదైనా చేసినా, ఇడ్లీ ఏమైనా చేసినా, ఇంకా అలా ఏంటంటే ఇడ్లీ మళ్ళీ మనకు తొందరగా ఆకలేస్తుంది కదా, అలాంటప్పుడు కొంచెం ఒక గ్లాస్ పాలు కూడా తాగామనుకోండి ఇడ్లీ తిన్న తర్వాత మనకి ఎక్కువసేపు ఆకలేదు, కొంచెం ఎనర్జీ వస్తుంది అనమాట ఇంట్లో పనులన్నీ చేసుకోవడానికి. అద్దో చూస్తున్నారు కదా, అంత గందరగోళంగా ఉంది. బెడ్షీట్స్, బ్లాంకెట్స్ అవన్నీ కూడా బయట పడేసాను, మంచాలు రెండు బయట పెట్టేశాము, దేవుడి ఫోటోలు అవన్నీ కూడా తీసుకొచ్చేసి చైర్లో పెట్టేశాను, పూజ సామాను ఉన్నాయి కడగడానికి. తర్వాత ఇల్లంతా ఊడ్చేసి నీట్గా కడిగేయాలి. అయితే నేను మంత్లీ క్లీనింగ్ పనులు ఎప్పుడు పెట్టుకున్నా సరే మా ఆయన చాలా హెల్ప్ చేస్తారండి. ఈ విషయంలో మాత్రం కొంచెం పొగడాల్సిందే, నిజంగానే చాలా హెల్ప్ చేస్తారు. ఈ మంచాలు ఆయన ఎప్పుడు రెగ్యులర్గా చూసే వాళ్ళకైతే అర్థమైద్ది, ఎప్పుడు చిద్వి మా ఆయన వీళ్ళిద్దరే క్లీన్ చేస్తారనమాట. వాడేమో నీళ్ళు అందిస్తూ ఉంటాడు, మా ఆయనేమో నీట్గా క్లీన్ చేస్తూ ఉంటాడు. అయితే ఈరోజు చిద్వి లేడు కదా, అందుకని చెప్పేసి మా ఆయన ఒక్కరే క్లీన్ చేసుకుంటున్నారనమాట. నేను హెల్ప్ చేస్తానని చెప్పి చెప్పాను, కానీ లేదు మిగిలిన వర్క్ ఉంది కదా అది నువ్వు చేసుకో, ఈ మంచాల సంగతి నేను చూసుకుంటానులే అని చెప్పి చెప్పారు.
చాలా హెల్ప్ చేస్తారండి. చేయగలిగిన పనుల వరకు అయితే చేస్తారు. చేయలేనివి అయితే ఇంకా మనం ఎంత అడుక్కున్నా ఎంత బతిమలాడినా చేయరనమాట. ఇది ఆయన వల్ల అయ్యే పనే, రెగ్యులర్గా చేసే పనే కాబట్టి చక్కగా క్లీనింగ్ విషయంలో మాత్రం కొంచెం మంచిగా హెల్ప్ చేస్తారండి. అప్పుడప్పుడు వంటగదిలో కూడా వంట విషయంలో కూడా మంచిగానే హెల్ప్ చేస్తారు. వెజిటేబుల్స్ ఏమైనా కట్ చేసి ఇవ్వడం, లేదంటే ఆయన చేయగలిగిన వంటలు ఏమన్నా ఉంటే నేనే చేస్తానని చెప్పేసి చేయడం, కొంచెం మంచిగానే హెల్ప్ చేస్తారబ్బా. అంటే ఇప్పుడు హెల్ప్ చేస్తారులే కానీ ఒక్కొక్కసారి విని విన్నట్టు పట్టించుకొని పట్టించుకోనట్టు ఉంటారు. అప్పుడు మాత్రం నాకు భలే కోపం వస్తుంది. విడిగా బాగానే ఉంటారు. ఏదైనా హెల్ప్ చేయాలన్నా, లేదంటే నాకేదైనా కావాలంటే తీసుకురావాలన్నా, ఇలాంటి విషయాల్లో కొంచెం బాగా హెల్ప్ చేస్తారండి, తీసుకొస్తారు, మంచిగానే చూసుకుంటారు. కానీ ఒక్కొక్కసారి తిక్కు ఉంటుంది అనమాట. తిక్కొచ్చినప్పుడు మాత్రం వినరు. గోడ ఉంటుంది కదా, ఆ గోడ ఎలా అయితే సైలెంట్గా ఉంటుందో అలాగే సైలెంట్గా ఉంటారు. మనం ఏమన్నా ఏం మాట్లాడినా ఏం అడిగినా ఒక ఆన్సర్ ఉండదు, ఏమి ఉండదు అనమాట. సైలెంట్గా ఉంటారు. అప్పుడు మాత్రం కోపం వస్తుంది. మిగిలిన విషయాలన్నీ కూడా కొంచెం మంచిగానే హెల్ప్ చేస్తారు. ప్రతి మనిషిలోనూ ప్లస్లు ఉంటాయి, మైనస్లు ఉంటాయండి. లైఫ్ స్టార్ట్ అయినప్పుడు అప్పుడప్పుడే మనకు కూడా ఏం తెలియదు కదా, అన్నీ ప్లస్లే కావాలనుకుంటాం. నువ్వు ఇలా ఉండొచ్చు కదా, ఇలాగే ఉండు, ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఒకరినొకరు క్వశ్చన్ చేసుకుంటూ ఉంటాం. తెలియకుండానే అర్థం చేసుకోవడం మొదలు పెడతాం అనమాట. 5 years, 6 years, మా మ్యారేజ్ అయ్యి 9 years అండి. కొంచెం టైం పట్టిద్ది. అన్నీ ప్లస్లే కావాలనుకుంటే ఉండవు. మైనస్లని కూడా, ఇది మైనస్ అంటే దాన్ని అక్కడితో వదిలేసి అడ్జస్ట్ అవ్వడం నేర్చుకున్నప్పుడే రిలేషన్షిప్స్ బాగుంటాయని నా పర్సనల్ ఫీలింగ్ అండి. నేను కూడా ఇదెందుకు ఇలా చేసావు, అదెందుకు అలా చేసావు, ఇది ఇలా కదా అని నేను కూడా ఫస్ట్లో కొంచెం వాదిచ్చేదాన్ని. కానీ కొంచెం స్లోగా అర్థం చేసుకోవడం మొదలుపెట్టానమాట. అర్థం చేసుకుంటాను. మా ఆయన ఏంటంటే అర్థం చేసుకున్నట్టే ఉంటాడు కానీ ఏం అర్థం చేసుకోడు, ఏం లేదు. కాకపోతే రిలేషన్షిప్స్కి వాల్యూ ఇవ్వాలి అని కొన్ని కొన్ని చూసి చూడనట్టు వదిలేస్తారు. బట్ నేనేంటంటే చూసి చూడనట్టు వదిలేస్తే అవి ఇంకా ఎక్కువైపోతాయి ప్రాబ్లమ్స్. దాని గురించి మాట్లాడితే అక్కడితో అవి కట్ అయిపోతాయి, నెక్స్ట్ ఫ్రెష్గా స్టార్ట్ చేయొచ్చు అనేది నా పర్సనల్ ఒపీనియన్ అనమాట. ఇప్పుడు వాళ్ళు అంతే ఉంటారు, అంతే అంటారు అనేసి గమ్ముగా ఉంటే నెక్స్ట్ టైం కూడా మళ్ళీ అంతే అంటారు. అలా కాకుండా దాన్ని అక్కడితో కట్ చేసామనుకోండి, నెక్స్ట్ టైం మళ్ళీ సేమ్ మాట్లాడరు, సేమ్ రిపీట్ చేయరు అనేది నా ఫీలింగ్ అనమాట. కానీ ఈ ఒక్క విషయంలోనే మా ఇద్దరికి ఇంకా డిషుమ్ డిషుమ్ అవుతానే ఉంటాయి.
రోజు ఒక సబ్స్క్రైబర్ నన్ను అడిగారు, అక్క చీపురు ఎక్కడ తీసుకున్నావు అని. దీనికి ఒక చరిత్ర ఉంది, చెప్పనా?
ఏమో చెప్పు.
మరి మొన్న నాకు మా ఆయన ఫోన్ చేసి ఏమన్నా తెమ్మంటావా అని అడిగాడు. నేనేమన్నా అంటే ఏమో నాకేం అర్థం కావట్లే, ఏదో ఒకటి తీసుకురా అన్నా. వచ్చేటప్పుడు ఇద్దో ఈ చీపిరి, డస్ట్ ప్యాడ్, చాట ఉంటుంది కదా డస్ట్ ఎత్తుకునే చాట, అదేంటి మాప్ స్టిక్, ఈ మూడు తీసుకొని వచ్చాడు. అయ్యేనా తెచ్చేది ఏమన్నా తెమ్మంటే తినడానికి ఏమన్నా అంటారు.
తినటానికంటే తినటానికి చెబుతారు. ఏమన్నా తెమ్మంటే ఇంట్లోకి ఏమన్నా కావాలేమోనని.
అదే ఏమన్నా తెమ్మంటే తినే ఏమన్నా తేటానికి అడిగావేమో అనుకున్నా. తీరా చూస్తే తెచ్చిన తర్వాత ఏమన్నాడు తెలుసా, ఏంది ఇయ్యా నువ్వు తీసుకొచ్చేదంటే నీకోసం బ్రాండెడ్ చీపిరి, బ్రాండెడ్ మాప్ కర్ర, బ్రాండెడ్ చాటా తీసుకొని వచ్చాను చూసుకో కావాలంటే అంటున్నాడు. నేను ఏ పానీపూరియో ఏ జ్యూసో తీసుకొస్తాడేమో అని చెప్పేసి అనుకున్నా. ఎంత అయింది చీపిరి, ఎక్కడ తీసుకున్నా?
150 రూపాయలు.
150. ఎక్కడ తీసుకున్నా?
మార్కెట్లో. మార్కెట్లో.
మార్కెట్లోనా? సబ్స్క్రైబర్ అడిగారు ఎక్కడ తీసుకున్నా అని చెప్పి, అందుకని నాకు అది గుర్తొచ్చింది అనమాట. నాకు తినడానికి ఏమన్నా తీసుకొస్తారనుకుంటే వెళ్ళి చాటా చీపురు తీసుకొని వచ్చారు.
నా కోసం మా ఆయన తీసుకొచ్చిన గిఫ్ట్స్ అండి అవి. పెళ్ళైతే ఇంక ఇవే గిఫ్ట్స్, చీపురు కట్ట, కొత్తిమీర కట్ట, ఇవే గిఫ్ట్స్ ఇస్తారు. పెళ్ళికి ముందేమో అవి ఇవి అని బాగా చెప్తారు, కానీ పెళ్ళి తర్వాత మాత్రం అద్దో చెప్పాను కదా, నీకోసం ఏమైనా తీసుకురానా అంటే నేను ఇంకేం తెస్తారు అనుకుంటే ఇవి తీసుకొచ్చారనమాట. నాకు కూడా ఆ టైంకి అవన్నీ అవసరం లేండి, అందుకని చెప్పేసి నేను ఎక్కువ వాదించలేదు. క్లీనింగ్ పనులు దగ్గర దగ్గర ఒక 60% అయితే అయిపోయినాయండి. ఆకలి వేస్తుంది కదా, జావ పొయ్యి మీద పెట్టాను కదా, అది జావ మనకి ఎక్కువ టైం పట్టదండి, ఒక 5 to 10 మినిట్స్లో కంప్లీట్ అయిపోద్ది. ఇంక ఇదంతా అయిపోయిందనమాట. నేను ఆ పనులన్నీ చేసుకునే లోపల కొంచెం నేను మధ్యలో వచ్చి స్టవ్ ఆఫ్ చేశానులేండి, అయిపోయిందని చెప్పేసి. ఇంకా ఆకలేసేస్తుంది. మా ఆయన చేసే పనులన్నీ అయిపోయినాయి, ఇంకా మిగిలిన పనులన్నీ నేనే చేయాలి, కడుక్కురావడం ఇవన్నీ కూడా. ఆయన ఏమన్నారంటే నాకు టైం అవుతుంది, నేను వెళ్ళాలి కదా, రెడీ అయ్యి వస్తాను అని చెప్పి చెప్పారు. సరే జావ ఉంది, రెడీ అయింది, ఇస్తాను అని చెప్పి చెప్పానమాట. ఇంకా ఆయనతో పాటే నేను కూడా తాగేస్తానండి, అందుకని చెప్పేసి బౌల్స్లో పోసేసాను. పాలు చెప్పాను కదా పాలే ఉన్నాయి, పెరుగు లేదు అని చెప్పేసి ఈరోజు పాలు పోస్తున్నా. టేస్ట్ భలే ఉండిద్దండి, పాలతో కూడా బాగుంటుంది, కానీ ఎక్కువ తాగాలంటే తాగలేమన్నమాట. చాలా బాగుంటుంది పాలతో కూడా, కానీ మజ్జిగతో అయితే కొంచెం చలవ చేస్తుంది, సమ్మర్ కదా. ఇంకిద్దరికి చెరొక బౌల్లో పోసేసి మా ఆయనకి ఇచ్చేసాను. మా ఆయనతో పాటు నేను కూడా తాగేశానండి. ఇంకొక విషయం అబ్బా, ఎవరికైనా మన వీడియోస్ నచ్చుతున్నాయి అని అంటే ఒక చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసి కాస్త సపోర్ట్ చేయండి. ఇలాంటి న్యాచురల్ వ్లాగ్సే, డైలీ రొటీన్ వ్లాగ్సే షేర్ చేస్తూ ఉంటాను, నన్ను ఇలాగే సపోర్ట్ చేయండి. ఇంకా నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసుకొని ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఎప్పుడు వీడియోస్ పెట్టినా కూడా వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుందండి. నోటిఫికేషన్ ఆన్ చేసుకోలేదనుకోండి, మీరు ఎప్పుడు యూట్యూబ్ ఆన్ చేస్తే అప్పుడు సజెషన్స్లో నా వీడియోస్ వస్తాయి అన్నమాట. అలా కాకుండా వెంటనే చూడాలి అని అంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వెంటనే నేను ఎప్పుడు వీడియో, ఇప్పుడు ప్రతిరోజు వీడియోస్ నేను 12:30కి అట్లా పోస్ట్ చేస్తానండి. ఒకరోజు ఏమైనా పనిలో ఉండడమో లేదంటే ఆ రోజు వీడియో రెడీ అవ్వకపోతేనో ఒక 1 అవర్ కానీ 1.5 అవర్ కానీ లేటుగా వస్తాయి అనమాట. సాధ్యమైనంత వరకు మన వీడియోస్ 12:30కే వస్తాయి. ఆ టైంకి కొంచెం వచ్చేస్తాయి అనమాట. మీరు వీడియోస్ అదే నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే వీడియోస్ అన్నీ కూడా వచ్చేస్తాయి ఈరోజు. అందులోనూ మనం డైలీ పోస్ట్ చేస్తున్నామండి. డైలీ వీడియోస్ అయితే రెగ్యులర్గా వస్తాయి. ఇలాగే సపోర్ట్ చేయండి, ఇంకొంచెం సపోర్ట్ చేయండి అబ్బా, ఇలాగే కాదు ఇంకొంచెం సపోర్ట్ కావాలి. జావ తాగేసిన తర్వాత మా ఆయన వెళ్ళిపోయారు. నేను కూడా ఏంటంటే ఇంక ఇల్లంతా నీట్గా కడుక్కొచ్చానమాట. అంటే నేను వీడియోస్ అవన్నీ ఏం షూట్ చేయలేదండి క్లీన్ చేసేటప్పుడు. ఎందుకంటే మంత్లీ క్లీనింగ్ పనులు చేసే ప్రతిసారి కూడా ఇల్లు కడగడం ఇవన్నీ చూస్తూనే ఉన్నారు. అందుకని మళ్ళీ రెగ్యులర్గా అదే ఏం పెట్టనులే బోర్ కొట్టిద్దని చెప్పేసి ఇంకా డైరెక్ట్ దేవుడికి పూజ చేసేది షూట్ చేసుకున్నాను అనమాట. పసుపు కుంకుమ కాదు, గంధం. అంతకుముందు నేను పసుపు బొట్లే పెట్టేదాన్ని, పసుపు కుంకుమ బొట్లు పెట్టేదాన్ని. కాకపోతే నేను ఒక వీడియోలో చూశానన్నమాట, చెప్పారు గంధం బొట్లు పెట్టాలి పసుపు కాదు అని చెప్పేసి. ఇంక అప్పటి నుంచి ఇప్పుడు మనకి తెలియనప్పుడు అంటే చేసేస్తామండి, తెలిసిన తర్వాత మనం కొన్ని కొన్ని ఫాలో అయితే మంచిది. అందుకని చెప్పేసి మనం పెద్ద కష్టపడే పని కూడా కాదు కదా. అంతకుముందు పసుపు బొట్లు పెట్టేవాళ్ళం, ఇప్పుడు గంధం బొట్లు పెడతాం అంతే కదా, పెద్ద డిఫరెన్స్ ఏం లేదు. చేయగలిగిన పనే అని చెప్పి నాకు అనిపించింది. అందుకని చెప్పేసి గంధం బొట్లే పెడుతున్నాను అనమాట రెగ్యులర్గా. ఇంకా పూజ చేసేసుకొని దేవుడికి దండం పెట్టేసుకున్నాను. ఏం కోరికలు కోరుకోవాలో ఒక్కోసారి నాకు అర్థం కాదబ్బా, ఎందుకంటే అన్ని ఉంటాయి, ఏమో ఉండవని చెప్పేసి అనుకుంటాను కానీ చాలానే ఉంటాయి. అది అడగడం మానేశాను, అడగట్లేదు. అడిగినవి ఇస్తే చాలు. అంతకుముందు ఎప్పుడో పెండింగ్లో ఉన్న కోరికలే అలా ఉండిపోయినాయి అనమాట. దేవుడు అలా పెట్టేశాడు, నన్ను హోల్డ్లో ఉంచాడు. అందుకని ముందు అడిగినవి ఇవ్వు, కొత్తవి తర్వాత అడుగుతాను అని చెప్పేసి దండం పెట్టుకున్నా. కొంచెం నవ్వు వస్తుందబ్బా నా మాటలకు ఒకసారి వింటే. అయిపోయింది. ఇంకా మధ్యాహ్నం అంతా కూడా మంచిగా ఎండేసింది కాబట్టి బెడ్షీట్స్ అవన్నీ కూడా త్వరగానే ఆరిపోయాయి. టైం వచ్చేసి 2 అలా అవుతుందండి. బెడ్షీట్స్ బ్లాంకెట్స్ ఆరిపోయినాయి. కానీ మనం పొద్దున డోర్ మ్యాట్స్ ఏం చేసామంటే మిషన్లో వేయలేదు, నార్మల్ వాష్ చేసాం కాబట్టి అవి అంత బాగా పిండలేదనమాట, అవి ఆరలేదు. ఫ్లోర్ మీద వేసామనుకోండి కింద, ఆ వేడికి తొందరగా ఆరుతాయి అని చెప్పేసి అన్ని కింద ఆరేసాను. బెడ్షీట్స్ ఇవన్నీ కూడా మడత పెట్టేశాను అనమాట. ఇంతే అండి, ఈ మంత్కి నా క్లీనింగ్ పనులు అయితే అయిపోయాయి. రేపైతే మనం వేరే దగ్గరికి గుడికి వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది వచ్చే వీడియోస్లో షేర్ చేస్తాను. ఈ వీడియోనైతే ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మరొక న్యాచురల్ వీడియోతో మళ్ళీ కలుస్తా. మన వీడియోస్ నచ్చితే లైక్ చెయ్యండి అబ్బా, చాలాసార్లు అడిగాను, చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. లైక్ చేసి సపోర్ట్ చేయండి. మళ్ళీ కలుస్తా, బాయ్.